Telangana Times News స్వాగతం. సీఎం రేవంత్ రెడ్డి ఐటీఐలను అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లుగా మారుస్తున్నామని రేవంత్ రెడ్డి సూచించారు. కార్మిక ఉపాధి కల్పన శాఖపై సీఎం సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఐటీఐ శిక్షణ కేంద్రాల్లో సిబ్బంది కొరత లేకుండాలని సూచించారు. పరిశ్రమల అవసరాలకు అనుగుణంగా ఐటీఐల సిలబస్ ఉండాలని, సిలబస్ మార్పునకు నిపుణుల సూచనలు, సలహాలు స్వీకరించాలని కూడా ఈ సందర్భంగా సూచించారు. తెలంగాణలో ఐటీఐలను అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్గా మారుస్తున్న నేపథ్యంలో ఎక్కడా సిబ్బంది కొరత లేకుండా చర్యలు తీసుకోవాలని సీఎం రేవంత్ అధికారులను ఆదేశించారు. పారిశ్రామిక రంగంలో ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా సిలబస్ను అప్గ్రేడ్ చేయాలని చెప్పారు. ఇండస్ట్రీకి అవసరమైన రీతిలో ఏటీసీలో సిలబస్ మార్పునకు ఉన్నత స్థాయి కమిటీని నియమించి నిపుణుల సలహాలు, సూచనలు స్వీకరించాలని, దీంతో పాటు స్కిల్ యూనివర్సిటీ సహకారం తీసుకోవాలని కూడా ఆయన సూచించారు.